హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సండే అంటేనే ఇంకా మనం వీక్కి కావాల్సినవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈరోజైతే నేను ఈ సంచి తీసుకొని అయితే ఎర్రగడ్డ మార్కెట్కి అయితే బయలుదేరాను. కూరగాయలు అయితే అన్నీ అయిపోయినాయి కదా, మళ్ళీ 1 వీక్కి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ అయితే తీసుకురావాలి కాబట్టి ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను. నేను, లడ్డు, మా వారైతే వెళ్తున్నాం అనమాట. సమిత అయితే ఇంకా పడుకొనే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయింది. ఇంకా మేమైతే వెళ్ళేసి వచ్చేస్తాము. సండే అంటే చాలా పనులు ఉంటాయి కదండి.
సండే అంటేనే మనకి ఎర్రగడ్డ మార్కెట్ అయితే నడుస్తూ ఉంటుంది కదండి. ఇక్కడ 7:20 ఆ టైం అయిందనమాట మేము ఎర్రగడ్డకి వెళ్ళేలోపు. ఇంక ఇక్కడైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు షాప్స్ అయితే పెట్టడానికి. సండే అంటేనే బాగా ఎక్కువ పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు టైం అంతగా అవ్వలేదు కాబట్టి పబ్లిక్ అయితే అంతగా లేరు అనేసి అనిపించింది. ఇంకా 10, 11 ఆ టైం అయిందంటే ఫుల్ క్రౌడ్ అయితే బాగా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఈసారి రిటర్న్లో ఇటువైపు కూడా వస్తే ఒకసారి నేను మీతో అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే ఇంక ఇలాగా బట్టలు, షూస్, మనకి ఏమేమి వస్తువులు అయితే కావాలో అవన్నీ ఇక్కడ సండే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా తక్కువ రేట్లు అనేసి అంటూ ఉంటారు. నేను ఎప్పుడైతే ఇక్కడైతే తీసుకోలేదు. ఎప్పుడన్నా ఇలాగా కూరగాయలకి మా వారిని కనుక నన్ను తీసుకొని వెళ్తే ఇంక ఇక్కడ ఇలా చూస్తూ ఉంటానన్నమాట. ఆయనే చెప్తూ ఉంటారు, ఇక్కడ అంత మంచిగా ఉండవు, కొనేటప్పుడు బాగానే ఉంటాయి కానీ తర్వాత మన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అయితే పనిచేయవు అనేసి చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడు అడుగుతున్నా కానీ ఇంకా అదంతా చూసుకొని ఇంకా మేమైతే ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చేసామండి. మార్కెట్లో ఎందుకనో ఈసారి అయితే నాకు ఎక్కువగా అయితే మనుషులు కనిపించలేదు. ఈ టైం కల్లా అయితే ఎక్కువగా పబ్లిక్ అయితే ఎక్కువగా ఉంటారనమాట. మనకి కూరగాయలు అమ్మేవాళ్ళు కూడా చాలామంది వరకు ఉంటారు. కాకపోతే ఈసారి అయితే అంత ఎక్కువగా అనిపించలేదు నాకు. ఒకవేళ వర్షం వల్ల ఇలాగ అమ్మటానికి రాలేదా అనేసి అనిపించింది అనమాట. కానీ కూరగాయలు రేట్లు అయితే టూ మచ్గా ఉన్నాయండి అసలుకి. కొన్ని కొన్ని షాప్సే ఉన్నాయన్నమాట, ఎక్కువగా అయితే ఏం పెట్టలేదు. ఉన్న వాటిలోనే బాగా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. చూడండి, పబ్లిక్ కూడా ఎక్కువ లేరు, అలానే అమ్మేవాళ్ళు కూడా ఎక్కువ లేరు. ఈ లైన్ లైన్ అయితే బాగా నిండుగా ఉండేదన్నమాట ప్రతిసారి. కాకపోతే ఈసారి అయితే నాకు అనిపించింది వర్షాల వల్లే పంటలు సరిగ్గా పండలేదేమో అనేసి అనిపించింది అనమాట. అందుకే లేరు అనేసి అనిపించింది. ఇక్కడ మనకి ఈ ఎర్రగడ్డ మార్కెట్లోనే ఇలాగ వినాయకుడిని అయితే పెట్టారు. ఎప్పుడు పెడతారో లేకపోతే ఇంక ఈ ఇయర్ పెట్టారో నాకైతే తెలియలేదు. ఇంకా మేము వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాము. ఒక వీక్ సరిపడా వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆ వెజిటేబుల్స్ తీసేసుకొని ఇంకా అలానే సండే అంటే ఏదైనా నాన్ వెజ్ ఉండాలి కాబట్టి మేము ఎర్రగడ్డ నుంచి వచ్చే వైపు మనకు హోల్సేల్ చికెన్ షాపులు అయితే ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళేసి చికెను అలానే ఎగ్స్ కూడా తీసుకొచ్చేసాను. ఎగ్స్ అయితే మా ఇంట్లో బాగా ఎక్కువగా పోతూ ఉంటాయండి. పిల్లలకి ఎక్కువగా ఆమ్లెట్ కానీ వాళ్ళు స్నాక్స్ టైంకి ఏదైనా కానీ ఎక్కువగా ఎగ్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇట్లాగా వీక్ అయితే ఒక ట్రే అయితే తీసుకొస్తామన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను తెచ్చిన కూరగాయలను అయితే ఇంకప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. కూరగాయలు తీసుకురావటం ఒక పని అయితే, ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాలి అంటే ఇంకొక పెద్ద పని అనమాట. నేను కనుక మార్కెట్కి వెళ్ళాను అంటే ఇలా కవర్లు తీసుకొని వెళ్ళేసి ఇలా కవర్లో పెట్టేసుకుంటాను. ఇలా కవర్లో పెట్టేసుకున్నాము అనేసి అంటే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. కవర్లు తీసుకెళ్ళకోకుండా మామూలుగా వెళ్ళాము అంటే మా వారు వెళ్తే మాత్రం కవర్లు అయితే తీసుకెళ్లరనమాట. ఇంకా అవి నాకు అన్నీ ఏటికి అవి పెట్టేసుకోవాలి, సపరేట్ చేయాలి అనేసి అంటే కూడా ఒక 2 అవర్స్ పడుతుందన్నమాట. ఇలా కవర్స్ తీసుకెళ్ళాము అనేసి అంటే ఇంకా వెంటనే వచ్చిన వెంటనే నేనైతే పెట్టేస్తాను. ఈరోజు కూడా కొద్దిగా ఫ్రిడ్జ్తో అయితే పని ఉంది. ఇంకా మా వారైతే వంట చేస్తాను, నువ్వు ఫ్రిడ్జ్ పని అలానే బట్టలు అవన్నీ చూసుకోమనేసి చెప్పారు. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను నిన్న సాటర్డే నైట్ అయితే ఎప్పుడు ఫ్రిడ్జ్ అన్నది క్లీన్ చేసేవాళ్ళం. కాకపోతే ఈసారి ఫ్రిడ్జ్ అయితే నేను క్లీన్ చేయలేదు. ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకొని నేను ఆ వెజిటేబుల్స్ అన్నీ వేటి ప్లేస్లో అవి పెట్టేసుకునేటప్పుడు టైం పడుతుంది కదా. ఇంకా అంతలోపు మా వారైతే వంట అయితే స్టార్ట్ చేసేసారు అనమాట. ఇంకా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకొని తర్వాత నెక్స్ట్ వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, బట్టలు అయితే 2 డేస్ నుంచి నేను వాషింగ్లో అయితే వేయలేదు. ఇంక ఈరోజు వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయాలి. మళ్ళీ రేపు మార్నింగ్ పిల్లలకి స్కూల్ అయితే ఉంటుంది కదా, ఇంకా అందుకోసం అనేసి నేను ఆ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. అప్పటికి చిన్న చిన్నగా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా అలానే బట్టలు వేసేసి కొద్దిగా డ్రై అయిపోతాయి కదా, ఇంట్లో ఫ్యాన్ కిందన్నా వేయొచ్చు అనేసి ఇంకా నేనైతే బట్టలు వాషింగ్కి అయితే వేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేసి నేను ఆ వెజిటేబుల్స్ అవన్నీ పెట్టేటప్పుడు నాకు ఒక 45 మినిట్స్ అయితే పట్టింది. ఇంకా తర్వాత వెంటనే నేను ఇంకా వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి బట్టలు అయితే ఇంకా 3 టైమ్స్ అయితే వేయాల్సి వచ్చేసింది అనమాట ఈసారి. ఈలోపు మా వారైతే ఈరోజు బగారా రైస్ అయితే చేస్తున్నారు. సండే అంటే ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. వైట్ రైస్ అన్నది ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు, 6 డేస్ వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఏం తింటారు ఏంటో మనకు తెలియదు కదండి. అందుకోసమని సండే అంటే ఏదో స్పెషల్ ఉండాలనేసి ఎక్కువగా ఇలాగా చేయటానికి ఉంటానన్నమాట. ఇంకా ఈరోజు నాకు రెస్ట్ ఇచ్చేసి మా వారైతే చేస్తున్నారు. సండే ఆడవాళ్ళకి రెస్ట్ అనేసి అనుకుంటాం కదండి, కానీ సండేనే ఎక్కువ పని ఉంటుందన్నమాట. రెస్ట్ లేకుండా పని అయితే చేస్తుంటాము. ఎవ్రీడే అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక 1 అవర్ వరకు పని చేస్తాం. తర్వాత కొంచెం ఖాళీ దొరుకుతుంది కదా. కాకపోతే సండే అంటేనే లేజీగా స్టార్ట్ అవుతుంది అనేసి అనిపిస్తుంది అనమాట. లేవటం దగ్గర నుంచి పడుకునేంత వరకు అంతా లేజీగానే ఉంటుంది, అంతా లేట్గానే అవుతుంది. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ నేను కూరగాయలకి వెళ్ళకపోయినట్లయితే 8 o'clock అలా లేచేదాన్ని. కూరగాయలకు వెళ్ళాను కాబట్టి ఈరోజు 7 o'clockకి 6:30కి ఆ టైంకి లేచాను నేను. ఇంకా ఒక మార్నింగ్ లేట్ అయింది అంటే ఆ రోజు డే అంతా లేట్గానే నడుస్తుంది అనేసి అనిపిస్తుంది నాకు. ఇంకా నా పనులైతే అయిపోయి నేను ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. మార్నింగ్ నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు అయితే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయానులేండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఆ వర్షంలోనే నేను బట్టలు అయితే వాషింగ్కి వేసేసాను. ఇంకా మేము లంచ్ అన్న చేసిన తర్వాత ఇంకా బట్టలు తీసుకొచ్చి ఇంట్లో అయితే ఆరేసేస్తాను. రైస్ అయితే వండేసారండి. ఇక్కడ వచ్చేసి గ్రీన్ చికెన్ చేస్తాను అనేసి అన్నారనమాట. ఇంకా దానికోసం అయితే ఇక్కడ నేను వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అలానే అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే మిక్సీ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఆయన ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను అనేసి అన్నారు. మీరు ఒకటి గమనించారా అండి, ఈరోజు నేను ఆకుకూరలు అయితే ఏమి తీసుకురాలేదు. అక్కడ మార్కెట్లోనే ఆకుకూరలు అయితే కనిపించలేదండి. ఒక కొత్తిమీర కట్ట వచ్చేసి 60 రూపీస్ అనేసి చెప్పాడు. ఇంకా మనకి ఎట్లాగో అవసరం కదా అనేసి ఒక కట్టే తీసుకొచ్చాము. మొన్నటి వరకు అయితే 10 రూపాయలకి పెద్ద కట్ట అమ్మేవాళ్ళు. ఇప్పుడు చిన్న కట్ట వచ్చేసి 60 రూపీస్ అనేసి చెప్తున్నారు. ఇంకా తప్పదు కదా తీసుకురావాలి అనేసి తీసుకొచ్చేసామన్నమాట. వీటిని అయితే ఒకసారి నేను వాష్ చేసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ చికెన్ అయితే తీసుకొచ్చేసాం కదండి. చికెన్ ఎప్పుడు తీసుకొచ్చినా కానీ మేము ఫుల్ చికెన్ అయితే కొట్టించేస్తామన్నమాట. 2 డేస్ వరకు ఈ చికెన్ అయితే ఉంటుంది. పిల్లల కోసం అనేసి లెగ్ పీస్ అయితే ఏం కొట్టించలేదు. ఎప్పుడు పిల్లలు లెగ్ పీస్ కావాలి అనేసి అడుగుతూనే ఉంటారు. ఇక్కడ వచ్చేసి అవి పుదీనా, కొత్తిమీర, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ వేసేసుకున్నాం కదండి. దాంట్లోనే కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసేసుకున్నాం అనమాట. పెరుగు యాడ్ చేసాము అంటే ఫ్లేవర్ అయితే చాలా మంచిగా వస్తుంది. ఇంకా కర్రీ కోసం అనేసి ఇక్కడ ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత మసాలాలు అయితే వేసేసారు. ఈరోజు ఆయన వంట చేస్తున్నారు కదా, ఇంకా ఆయన చేసే విధానంలో ఆయన అయితే చేస్తున్నారన్నమాట. కాకపోతే నేను వేరేలాగా చేస్తాను, ఆయన వేరేలాగా చేస్తారు. పిల్లలకి ఎక్కువగా మనం చేస్తూ ఉంటాం కాబట్టి మనదే నచ్చుతూ ఉంటుందిలేండి. ఇక్కడ కొన్ని ఎండుమిర్చి కూడా వేశారు. ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది అనేసి అన్నారు. నేనే కొద్దిగా కారం అవుతుందేమో అనేసి అన్నాను, కానీ అంత కారం అయితే లేదు. పెరుగు వేసాం కదండి, అలానే పచ్చిమిర్చి కూడా కొంచెం కారం తక్కువగానే ఉందన్నమాట.
ఇక్కడ ముందుగా మనం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్ట్ని, ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లోకి అయితే ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇది సింపుల్ అండి, చాలా ఏం లేదు. మనం పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఫ్లేవర్ కోసం అనేసి ఇక్కడ ఒక 250 గ్రామ్స్ అయితే పెరుగన్నది యాడ్ చేసేసుకున్నాం అనమాట. ఇలా యాడ్ చేసాము అనేసి అంటే చాలా బాగుంటుంది, తినేటప్పుడు మనకి జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఇవి ఆనియన్స్ అయితే మనకి సాఫ్ట్ అయిపోవాలి. సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను ఇక్కడ. అలానే ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే కారం కూడా యాడ్ చేసాము. కారము ముందు మనం గ్రీన్ చిల్లీ వేసి పేస్ట్ చేసాం కదండి, మీకు తగినంత కారం వేసుకుంటే సరిపోతుందనమాట. అలానే కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను మా వారైతే ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టారనమాట. నేను ఇప్పుడు వీడియో చేస్తున్న వంట చేస్తున్నారు కదా అనేసి ఈ క్లిప్ దీంట్లో అయితే యాడ్ చేసేసాను. ముందుగా పెట్టేసుకున్నాము అంటే మసాలా బాగా ముక్కకు పడుతుంది కాబట్టి వీలుంటే అలా చేసుకోవచ్చు, లేదు అనేసి అంటే మాత్రం వెంటనే చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే మనం ఆనియన్స్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత వీటిల్లో అయితే వేసేసుకోవాలి. ఎటువంటి వాటర్ అన్నవి యాడ్ చేసేసుకోకుండా అయితే కుక్ చేసేసుకుంటున్నాను. మనకి వాటర్లో చికెన్లో నుంచి వాటర్ అన్నది లూజ్ అవుట్ అవుతుంది కదండి, ఆ వాటర్ తోటే మనకి కుక్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది. రెగ్యులర్గా మనం చికెన్ ఫ్రై కానీ చికెన్ టమాటా అలా చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా కూడా చేసాము అనేసి అంటే చికెన్ ఎన్ని విధాలుగా అయితే చేసుకోవాలో అన్ని విధాలుగా అయితే చేస్తూనే ఉంటారు మా వారు. ఆయన ఎక్కువగా స్పెషల్స్ చేయాలనేసి చూస్తూ ఉంటారు. నేనైతే 1-2 చేస్తాను అంతే, ఇంకా తర్వాత ఆయనే చేస్తూ ఉంటారన్నమాట. చూడండి వాటర్ ఎట్లా అయితే లూజ్ అవుట్ అయిపోయినాయో ఈ వాటర్ తోటే మనకి కుక్ అయిపోతుంది అనమాట చికెను. మనకి కావాలి అనేసి అనుకుంటే ఇక్కడ వాటర్ అన్నవి యాడ్ చేసేసుకోవచ్చు. ఇది మెయిన్గా చపాతీలోకి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. చూడండి మన గ్రీనిష్ కలర్లో ఉంటుంది కదా, మనకి కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ కూడా చాలా మంచిగా తెలుస్తుంది అనమాట. ఈ కావాలి అనేసి అంటే వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు ఇక్కడ. ఇంకా మనకు ఒక 5 మినిట్స్ అయితే కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోతుంది. ఈలోపు మా వారు రైస్లోకి అనేసి ఆనియన్స్ అలానే లెమన్ అయితే కట్ చేసేస్తున్నారు అనమాట. ఇంకా మేమందరం కొద్దిగా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. మళ్ళీ ఈరోజు మేము బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. ఎమ్మి ఎమ్మి గ్రీన్ చికెన్ ఈరోజు సండే స్పెషల్ మాది. ఇంకా ఒక సినిమా పెట్టుకొని చూస్తూ మేము ముగ్గురం అయితే లంచ్ అయితే చేసాము. లడ్డు అయితే వాళ్ళ ఫ్రెండ్ తోటి బయటికి అయితే వెళ్ళాడు. వాడికి నేను ప్లేట్లో వేసిన తర్వాత అయితే బయటికి వెళ్ళాడు, నేను గమనించలేదు వాడు బయటికి వెళ్ళింది. ఇంక వాడికి కూడా పెట్టేశాను కానీ ఇంక వాడైతే లేడు. ఇంకా మేము ముగ్గురం అయితే ఈరోజు లంచ్ కలిసి చేసాము అనేసి చెప్పవచ్చు.
సినిమా అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఒక మూవీ అయితే చూసాము. వర్షం పడుతూనే ఉందండి. వర్షం ఎప్పుడు తగ్గిద్దో ఏమో అనేసి ఎదురు చూస్తూనే ఉన్నాము. కానీ వర్షం ఎప్పుడు పడుతూనే ఉంటుంది. కాకపోతే వేడివేడిగా ఇలాగా బయట చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా తిన్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది కదండి. మీకు కూడా ఇలానే నచ్చుతుందా అండి? ఒకసారి నా కామెంట్ బాక్స్
షేర్ చేసేయండి. ఇంతకు మీరు ఏం వంటలు చేసుకున్నారండి? ఇవాళ సండే కదా, మీరు కూడా స్పెషల్స్ చేసుకుంటూనే ఉన్నారు అనేసి అనుకుంటున్నాను. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.